హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పెళ్ళి అంటే చాలా రకాల తంతులు ఉంటాయి. ప్రతి ఒక్కరూ తమ తమ పద్ధతి ప్రకారం పెళ్లిని జరుపుతూ ఉంటారు. తాళి కట్టడం, జీలకర్ర బెల్లం, తలంబ్రాలు ఇలా మనం పెళ్లిలో చూస్తూ ఉంటాం. కానీ భూతశుద్ధి వివాహం గురించి మీకు తెలుసా? భూతశుద్ధి వివాహం అంటే ఏమిటి? సమంత ఈ విధానంలోనే పెళ్లి చేసుకున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి చాలా ముఖ్యమైనది. పెళ్లితో రెండు మనసులు దగ్గరవుతాయి, రెండు కుటుంబాలు ఒకటవుతాయి. పెళ్లి అంటే చాలా రకాల తంతులు ఉంటాయి. ప్రతి ఒక్కరూ తమ తమ పద్ధతి ప్రకారం పెళ్లిని జరుపుతూ ఉంటారు. తాళి కట్టడం, జీలకర్ర బెల్లం, తలంబ్రాలు ఇలా మనం పెళ్లిలో చూస్తూ ఉంటాం. కానీ భూతశుద్ధి వివాహం గురించి మీకు తెలుసా? భూతశుద్ధి వివాహం అంటే ఏమిటి? సమంత ఈ విధానంలోనే పెళ్లి చేసుకున్నారు. అసలు ఈ వివాహ ప్రక్రియ ఎలా ఉంటుంది? అసలు భూతశుద్ధి వివాహం వలన ఏమవుతుంది వంటి విషయాలను తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్కు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. భూత అంటే పంచభూతాలు, శుద్ధి అంటే శుద్ధి చేయడం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం ఈ పంచభూతాలను శుద్ధి చేయడం. దంపతులు శరీరంలోని పంచభూతాలను శుద్ధి చేసి మానసిక, భౌతిక బంధాన్ని ఈ వివాహ ప్రక్రియ బలోపేతం చేస్తుందని నమ్ముతారు. ఇది చాలా పురాతన వివాహ ఆచారం. యోగ సంప్రదాయ విధానంలో ఎన్నో ఏళ్లుగా ఈ వివాహ పద్ధతిని పాటిస్తున్నారు. ఈ వివాహాలను తమిళనాడు కోయంబత్తూరులో ఉన్న సద్గురు స్థాపించిన ఈషా ఫౌండేషన్లో నిర్వహిస్తున్నారు. భార్యాభర్తల మధ్య లోతైన బంధాన్ని ఏర్పరచడానికి ఈ వివాహ ప్రక్రియను పాటిస్తూ ఉంటారు. ఈషా ఫౌండేషన్లో ఉన్న లింగభైరవి ఆలయాల్లో పంచభూతాల శుద్ధీకరణ ద్వారా ఇద్దరు వ్యక్తులు వివాహంతో ఏకమవుతారు. ఈ ప్రక్రియను భూతశుద్ధి వివాహమని అంటారు. మామూలుగా హిందూ సాంప్రదాయంలో మంత్రోచ్చరణతో ఎలా అయితే వివాహాన్ని జరుపుతారో అలాగే మంత్రోచ్చరణ ఉంటుంది. అలాగే వధూవరులు ఇద్దరి శరీరం, మనసు, జీవశక్తి స్థాయిలను ఏకం చేసే యోగా క్రతువులు కూడా ఉంటాయి. ఇదే ప్రక్రియలో చాలామంది పెళ్లి చేసుకున్నారు. ఇటీవల ఒకటైన సమంత, రాజ్ కూడా ఈ భూతశుద్ధి వివాహ విధానంలోనే ఒక్కటయ్యారు. ఇలా వివాహం చేసుకుంటే దాంపత్య జీవితంలో సామరస్యం, శ్రేయస్సు ఉంటాయని నమ్ముతారు. ఇది ఏ కులానికి, మతానికి పరిమితం కాదు. లింగభైరవి భక్తులు ఇక్కడికి వచ్చి ఈ పద్ధతిలో వివాహం చేసుకుంటారు. రెండో పెళ్లి చేసుకునేవారు కూడా ఈ పద్ధతిలో వివాహం చేసుకోవచ్చు. ఇలా చేయడం వలన మునుపటి కర్మలను శుద్ధి చేస్తుందని నమ్ముతారు.
ఎప్పుడు ఈ భూతశుద్ధి వివాహం చేసుకుంటారు? ముహూర్తంతో సంబంధం ఉందా? మామూలు పెళ్ళిళ్ళ ఈ పెళ్లికి ముహూర్తాన్ని చూడరు. వరుడు, వధువు జాతకం ప్రకారం ముహూర్తం నిర్ణయిస్తారు. భూతశుద్ధి వివాహానికి ప్రత్యేకంగా ముహూర్తంతో సంబంధం లేదు. ఎప్పుడైనా ఈ ప్రక్రియలో వివాహం చేసుకోవచ్చు. ఎక్కువగా ఈ పెళ్లిళ్ళు దసరా, నవరాత్రుల సమయంలో ప్రత్యేక రోజుల్లో జరుగుతాయి. ఆధ్యాత్మిక ఆసక్తి ఉన్నవారు ఈ విధానంలో పెళ్లి చేసుకుంటారు. భూతశుద్ధి వివాహం ఎలా చేసుకుంటారో ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.